వాయనం ఇస్తున్నమ్మ వాయనం ముమ్మాటికి
పుచ్చుకుంటున్నాం వాయనం, పుచ్చుకుంటున్నాం వాయనం. హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో మా శ్రావణి దగ్గరికి వెళ్ళి వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంది. ఆ వాయనం అందుకోవటం, అలాగే ఒకరోజు మన పుట్టింటి రుచుల్లో వర్క్ చేస్తూ ఉండంగా విపరీతమైన వర్షం కురిసిందనమాట. ఆ వర్షంలో వేడివేడిగా పకోడీలు వేసుకొని తిన్నాము. అంతేకాకుండా ఆ వర్షంలో మన మిద్దె తోట ఎలా ఉందో కూడా చూసి వచ్చానమాట. ఇవన్నీ అయితే మీరు ఈరోజు ఈ వీడియోలో చూస్తారు. మీరు శ్రావణ మాసం పూజలు అవి ఎలా చేసుకున్నారు, ఏంటి బాగా చేసుకున్నారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇక్కడికి శ్రావణి దగ్గరికి అయితే వచ్చేసాను. తనైతే అన్ని చక్కగా రెడీ చేసి పెట్టుకుందనమాట. నేను వచ్చేసరికి దాదాపుగా ప్రసాదాలు అవి రెడీ చేసుకొని ఉంది. ఇంకా గారెలు పూర్ణాలు ఒక్కటి మాత్రం పిండిలు రెడీ చేసి పెట్టుకుంది. అవి రెండు మాత్రం నేను వేసాను అనమాట. ఇంక ఇక్కడ పూజ కూర్చొని పూజ చేసేసుకుంటుంది. ఇంక చక్కగా హారతి ఇచ్చేస్తుంది అనమాట. ప్రతి సంవత్సరము కూడా మా ఇంట్లో మేమైతే శ్రావణ మాసం చేసుకోము, మా అత్తగారు వాళ్ళకి లేదని చెప్పి శ్రావణ మాసం శుక్రవారాలది ప్రత్యేకించి పూజలు అయితే ఏం చేయమన్నమాట. మామూలుగా ఎప్పట్లాగే శనివారం పూజ చేసుకుంటాను. అలాగే ఒక శుక్రవారం అమ్మవారి గుళ్ళకు కూడా వెళ్ళొస్తాను. కానీ ఇంట్లో అందరిలాగా వరలక్ష్మి వ్రతము అలాంటివి అయితే చేసుకోను అనమాట. అలా చేసుకోకపోయినా కానీ ఇలా చక్కగా ముత్తైదుగా వెళ్ళి మాత్రం వాయనం అందుకోవటము, అలాగే ఎవరైనా తాంబూలానికి పిలుస్తారు వెళ్ళి తీర్చుకుంటానమాట. ఇంక ఇక్కడ శ్రావణి పూజ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ నేను కూడా అమ్మవారి పాదాల దగ్గర అక్షింతలు వేసి దండం పెట్టుకున్నాను.
వాయనం ఇస్తున్నమ్మ వాయనం ముమ్మాటికి ఇచ్చిందమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాం వాయనం, ముమ్మాటికి ముట్టిందమ్మ వాయనం. తనైతే ఐదు సంవత్సరాల నుంచి వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. ఇలా వాయనం అయితే మాత్రం చక్కగా నాకే ఇస్తుందనమాట. ఇంక ఇక్కడ అక్షంతలు వేసి ఆశీస్సులు తీసుకుంటుంది. ఎప్పుడు తను హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా కాసేపు ఇంకా తన దగ్గర గడిపేసి ఇంక ఇంటికి వచ్చాను. ఇది తర్వాత నాలుగైదు రోజుల తర్వాత అనమాట. టైం నాలుగైంది అనుకుంటా. ఇంకా వర్షం దంచి కొడుతుందనమాట. ఇంకా ఆ రోజైతే ఇంకా పులిహోర గోంగూర నిలవ పచ్చడి, అలాగే టమాటా గోంగూర పండు మిర్చి నిలవ పచ్చడి ఇవి చేసాము. ఇంకా ఇంకా ఆ పనులు లోపలైతే రాణి గ్రైండర్ వేస్తూనే ఉంది, పులిహోర గోంగూర పచ్చడి రుబ్బుతుంది. ఇంకా మౌని ఏమో సర్దుతుందనమాట. ఇంక ఈ వర్షం దంచేస్తుందనమాట. ఇంకా వేడి వేడిగా ఏమైనా చేసుకొని తినాలనిపించింది. ఇంక మా మౌనిని ఇంక ఉల్లిపాయలు కొయ్యి మౌని పకోడీలు వేసుకుందాము అని చెప్పాను. అసలు మా వారైతే చక్కగా పెద్ద పెద్ద కాయలు, లావు లావుగా ఉన్న కాయలు, పచ్చిమిరపకాయలు పొద్దున్నే పచ్చిమిరపకాయలు తీసుకొచ్చారు. కాకపోతే వాటిని తొడాలు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట.
ఎంత డైటింగులు చేసేవాళ్ళైనా ఎవరైనా సరే ఈ వర్షానికి మాత్రం టెంప్ట్ అవ్వాల్సిందే కదా. ఇలా వేడి వేడిగా బజ్జీలు కానీ పకోడీలు కానీ తినాలనిపిస్తుంది. ఆ తర్వాతే ఏవైనా కూడా వాటి రెండింటి తర్వాతే. నాకేనా మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా లోపల మా రాణి అయితే తలుపులన్నీ వేసేసుకొని ఇంకా పులిహోర గోంగూర పచ్చడి గ్రైండర్లో వేస్తూనే ఉంది. ఇంకా నేను మౌని ఇంక ఇక్కడ పకోడీలకు ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఆ వర్షానికి చూడండి మొక్కలైతే ఎలా చక్కగా పులకించిపోతున్నాయో. Savitri Cooks Mana Puttinti Ruchullo బోల్డ్ అన్ని వెజ్ నిలవ పచ్చళ్ళు, అలాగే నాన్ వెజ్ కూడా ఈ మధ్య యాడ్ చేసాము. చికెను, మటను, అలాగే రొయ్యలు, ఈ మూడు కూడా నిలవ పచ్చళ్ళు చేస్తున్నాము. అంతేకాకుండా ఇంకా మన దగ్గర స్వీట్స్, స్నాక్స్, కారాలు, కారప్పళ్ళు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్ బిజినెస్ నెంబర్ వచ్చేసి seven six seven two zero three triple nine జీరోకి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. మా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. మీకు ఏం కావాలో మీరు తెలుసుకొని మీకు కావాల్సిన ఏవైనా ఉంటే కనుక మన దగ్గర ఆర్డర్ పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏవైనా సరే మీరు ఒక కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. మీరు అలాగే నాలుగు నాలుగు పావు కేజీలు తీసుకున్నా కూడా ఇంకా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఒక్కటే ఒక కేజీ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు పావు కేజీలైనా సరే తీసుకొని మీకు టేస్ట్ చూసి నచ్చితే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చని ఈ పావు కేజీలు తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వర్తించేలాగా చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయ కోయటం అయిపోయింది. చక్కగా ఉప్పు, కారం, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లము, అలాగే కరివేపాకు, జీలకర్ర అన్నీ కూడా బాగా వేసేసి బాగా చేత్తో కలుపుకుంటే అసలు ఆ పకోడీ రుచే వేరు కదండి. మరి మీరు కూడా ఎలాగే వేస్తారా పకోడీ, ఇంకెలాగైనా వేస్తారా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మేమైతే పకోడీలో కొంచెం కారం కూడా వేస్తాము, పచ్చికారము, అదే ఎర్రకారము, ఆ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తాం, అలాగే కొంచెం కారం కూడా వేస్తాం. కొంతమంది అయితే కారం వేయరంట, అదే మా దగ్గర వర్క్ చేసే వాళ్ళు ఇద్దరు చెప్తున్నారనమాట. వాళ్ళిద్దరూ కూడా పకోడీలు చేస్తే ఎప్పుడూ కూడా కారం వేయరంట. చాలామంది పకోడీల్లో కొంచెం క్రిస్పీగా ఉండటం కోసం బియ్యం పిండి అలా వేస్తారనమాట. మాకెందుకు అలా కూడా ఇష్టం ఉండదు. చక్కగా మంచి శనగపిండితోటి ఇలా పకోడీలు వేసుకుంటే ఆ క్రిస్పీ క్రిస్పీగా ఉల్లిపాయలు తగులుతూ చాలా బాగున్నట్టు అనిపిస్తాయి అన్నమాట. వర్షం అయితే కొంచెం శాంతి ఇచ్చింది. మళ్ళీ ఆ తర్వాత విపరీతమైన వర్షము. ఆ రోజు పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి. అమ్మాయిల వాళ్ళు అయితే ఎంత ఇబ్బంది పడ్డారో. మేము కూడా ఆ రోజు వెళ్ళాల్సిన పెళ్ళి ఉంది, కాకపోతే వెళ్ళలేకపోయామన్నమాట. అసలు నైట్ తొమ్మిది అయినా కూడా వర్షం ఏ మాత్రం తగ్గకుండా అలా నిలబడి కురిసేసిందనమాట. ఇంక ఇక్కడ మౌని అయితే అన్నీ కూడా వేసి అందిస్తూ ఉంది. నేను ఇక్కడ పిండి అయితే చక్కగా కలిపేస్తున్నా అనమాట. ఎంతో వాటర్ కూడా పట్టదు మనకు ఉల్లిపాయ అనేది మంచిగా అలా కలిపేసుకొని మనకి గారెలు, పకోడీలు లాంటివి కొన్ని కొన్ని అసలు శనగ నూనెతో చేసుకుంటే భలే రుచిగా ఉంటాయి. రుచిగా తినాలి అనుకున్నప్పుడు రుచిగా ఉండేలాగే చేసుకోవాలి. అప్పుడు హెల్త్ అని, ఆ డైట్లని, వీటి ఏటి గురించి కూడా ఆలోచించకూడదు అనమాట. మనము చక్కగా ఏం వేస్ట్ చేస్తే రుచిగా ఉంటాయి అన్నదే చూస్తాను నేనైతే మాత్రం. ఇదిగోండి ఆయిల్ కూడా వేడెక్కింది. ఇంకా ఆ వేడి వేడి ఆయిల్లో ఇంకా పకోడీలు వేసేసుకున్నామంటే ఎర్రగా కాల్చి తీసుకున్నామంటే అలా వేడి వేడిగా తినాలి. కాకపోతే కాకపోతే మేము మాత్రం చల్లారాకే తిన్నాము. ఎందుకంటే మా మౌని అలాగే రాణి ఇద్దరు కూడా లోపల వర్క్లో ఉన్నారు, వాళ్ళు రావట్లేదు అనమాట. ఈ పకోడీలు చేయటం అయిపోయినా కూడా వాళ్ళకి ఏంటంటే పని పూర్తయ్యాక కూర్చొని చక్కగా తినొచ్చులే అనుకున్నారు. ఇంకా ఏం చేస్తాం, వాళ్ళతో పాటే తిందాంలే అన్నట్టు నేను కూడా చల్లారిపోయినయ్యే తిన్నాను. ఇదిగోండి ఇంక ఇక్కడైతే పకోడీలు రెడీ అయిపోతున్నాయి. ఇంకా మా చిన్నప్పుడైతే మాత్రం ఇలా పకోడీలు, బజ్జీలు ఇవన్నీ కన్నా కూడా గుగ్గిళ్ళు ఉండేవాళ్ళు అనమాట. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు పెసలుంటే పెసలు గుగ్గిళ్ళు, లేకపోతే శనగ గుగ్గిళ్ళు, అవి కూడా బాగుంటాయి. ఈ వర్షాలప్పుడు చక్కగా వాటిని ఉడకబెట్టి మంచిగా వెల్లుల్లిపాయ వేసి ఉప్పు కారం వేసేసి ఉల్లిపాయ వేసి సన్నగా తరిగి తిరుగుమాత వేసేవాళ్ళు. అవి కూడా నాకైతే భలే ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి గుగ్గిళ్ళు అంటే ఇష్టమో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీ చిన్ననాటి జ్ఞాపకాలు నేను గుగ్గిళ్ళ గురించి చెప్తుంటే గుర్తొచ్చాయా అన్నది కూడా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ చూడండి పకోడీలు అయితే ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. అన్ని కాలాల్లోకి ఏ కాలం హాయిగా ఉంటుంది అంటే అన్నీ ఉంటే వర్షాకాలం హాయిగా ఉంటుంది అంటారు. ఇంక ఇలా పకోడీలు వేసుకొని తినాలి, ఆ వర్షాన్ని ఎంజాయ్ చేయాలి అన్నా కూడా మన మూడ్ బాగుండాలన్నమాట. ఇప్పుడు ఆ వర్షం వల్ల నాకు వచ్చే ఇబ్బంది ఏం లేదు కాబట్టి నేను హ్యాపీగానే ఇక్కడ చక్కగా పకోడీలు వేసుకొని తింటున్నాము. ఒక్కొక్కసారి మన మూడ్ మంచిగా సరిగా ఉండదన్నమాట. అదేంటంటే వర్షానికి మనం దానికి సంబంధించినవి ఏవైనా బయట బియ్యం ఆరబోసుకోవటం అలాంటివి ఏవైనా చేసినప్పుడు టెన్షన్గా ఉంటాము, టెన్షన్ టెన్షన్గా తీస్తాము అవన్నీ కూడా. కానీ మనకి ఏదైనా చేసుకొని తినాలనే మూడ్ మాత్రం రాదనమాట. దానివల్ల ఇబ్బంది లేనప్పుడే మనకు అలా అనిపిస్తుంది. ఇంకా ఇలా పకోడీలు లాంటివి వేసుకొని తినాలని. ఇంకైతే నేను ఒకసారి డాబా మీద కన్నా వెళ్ళొద్దాం, విపరీతమైన వర్షం పడింది, మ్యాన్ హోల్స్కి ఏమైనా అడ్డం పడ్డాయేమో, మొక్కలు కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం అన్నట్టు మన మిద్దె తోటలకైతే వచ్చానమాట. ఇంకా డాబా గిలకల్లోతు నీళ్లున్నాయి, ఏవో కొంచెం చిన్న చిన్నవి అడ్డం పడితే మ్యాన్ హోల్స్ దగ్గర తీసేశాను. ఇదిగోండి మొక్కలు అయితే చక్కగా పైకి పాకుతున్నాయి. ఇంకా మనకి మల్లె మొగ్గలు కూడా వచ్చాయన్నమాట. మొన్న ఈ మధ్య బాగా ఉబ్బ తీసింది కదా ఒక నాలుగైదు రోజులు, ఆ ఉబ్బకో ఏమో మేము ఆకు దూయకపోయినా కూడా చక్కగా మల్లె మొగ్గలు అయితే వచ్చాయన్నమాట. ఈ చెట్టు ఆకు దూస్తే అసలు ఎన్ని పూలు పూస్తుందోనండి. ఈ చెట్టు ఏంటో కానీ ఏ టయాన్ని వేసానో ఒక్క సంవత్సరం అన్నా మంచిగా ఆకు దూసేసి పూలే పూయించుకోను అనమాట.
ఏదో ఒకసారి ఆకు దూస్తాము, ఒకసారి మొగ్గు వస్తుంది, కోసుకుంటాము. ఒక మూడు నాలుగు రోజులు పూస్తాయి బాగా. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఆకు దూస్తే మళ్ళీ మనకు మంచిగా మొగ్గు వస్తుంది. కానీ ఆ పని చేయటానికే నాకు కుదరదనమాట. ఇంకా కాసిన మల్లె మొగ్గలు దొరికితే కోసుకొని తీసుకొని వచ్చాను. ఇదిగోండి చక్కగా మల్లె మొగ్గలు ఎంత బాగున్నాయో చూడండి. ఈ టైంలో కూడా మామూలుగా అయితే సన్నగా ఉంటాయి, అంత ఉబ్బదీసిందనమాట మొగ్గ. చూడండి ఎంత లావుగా ఎంత బాగుందో. ఇంకా సరే ఇక్కడ మా వర్కర్స్ కూడా వచ్చేసారు. ఇంకెక్కడైతే పకోడీలు పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పేపర్ ప్లేట్లు అవి అయిపోయి ఇంకా వాటిల్లోనే పెట్టేస్తున్నాను. మళ్ళీ ఆల్రెడీ గిన్నెలు అవన్నీ కడిగేశారు. మళ్ళీ పాపం ఇంకా ప్లేట్లు అవి కూడా ఎక్కడ కడుగుతారులే అని చెప్పి అందరికీ కూడా వీటిల్లో పెట్టేసుకుంటున్నాము. ఇంక ఇలా పెట్టేసుకొని కింద అమ్మ ఒక్కుతుందనమాట. ఇంకా తనకు ఒక ప్లేట్ తనకి ఇచ్చిరమ్మని మౌనికి ఇచ్చాను. ఇంకా రాణి, మా వారు, నేను, ఇంకా మౌని ఏమో అమ్మకి ఇచ్చి వచ్చి తను కూడా తీసుకుందనమాట. అప్పుడే మా అమ్మ మా పిన్ని ఫోన్ మాట్లాడుకుంటూ ఏదో పకోడీల గురించి మాట్లాడుకున్నారంట. మౌని ఇచ్చొచ్చి చెప్తుంది, ఇంక ఇప్పుడే అమ్మమ్మ ఏదో పకోడీల గురించి మాట్లాడారంట మేడం అని చెప్తుంది అనమాట. ఇంకా మనకి ఒక్కొక్కసారి అలా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట, అలా గుర్తుకొస్తూ ఉంటాయి. మా అమ్మకి అలా గుర్తుకొస్తాయి కానీ తిందండి. ఇలా ఈ పకోడీలు వేసి ఇలా ప్లేట్ ఇచ్చిరమ్మని పంపించానా, అందులో ఒక పావు అంతే తింటుంది, మిగిలినవి మళ్ళీ అలాగే ఉంచుతుంది అనమాట. ఇంకా కొంతమంది అంతే దాని గురించి మాట్లాడతారు కానీ తినరనమాట. ఇంక మనకు మాత్రం తినాలనిపిస్తే చక్కగా తినేయటమే. ఇంకెక్కడైతే మా వారు తింటున్నారు, ఇంకా మేము కూడా ఇటు పక్క కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఇంకా తింటున్నాం అనమాట. చెప్పాను కదా, అదే రోజు మా వీధిలో అబ్బాయిది పెళ్ళి అనమాట. ఇంకా వాళ్ళు తరలి వెళ్ళటానికి రెడీ అవుతున్నట్టున్నారు. మంచిగా మేళము, సాంగ్స్ భలే వినిపిస్తున్నాయి అనమాట. ఇంకా అటు వర్షాన్ని ఇటు ఆ సాంగ్స్ని ఎంజాయ్ చేస్తూ పకోడీలు అయితే తిన్నాము. ఇంకా మా వారు చక్కగా వేడి వేడిగా టీ పెట్టుకొచ్చి ఇచ్చారు. ఇంకా టీ డ్యూటీ అయితే మాత్రం మా వారిదే అనమాట. ఇంకా టీ కూడా చక్కగా వేడివేడిగా తాగేసాము. ఈరోజైతే ఈ వర్షాన్ని ఎలా ఎంజాయ్ చేసామో పకోడీలు చేసుకొని వేడివేడిగా టీ తాగి, టీ అయితే ప్రతిరోజు తాగుతాంలేండి ఈ టైంలో. ఇంకా వర్కర్స్ కూడా తా ఉంటారు కదా, ఇంకా అందరం కలిసి టీ తాగుతాం ప్రతిరోజు కూడా మధ్యాహ్నము. ఇంతకుముందు అయితే నాకు పెద్దగా అలవాటు ఉండేది కాదు, కానీ ఈ వర్క్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా మధ్యాహ్నం తప్పనిసరిగా టీ తీసుకొస్తాము, తాగుతాం అనమాట. ఇంకా వర్క్ అంతా అయిపోయింది. వెళ్ళిపోబోయే ముందు ఇంకెక్కడ మునగా కొమ్మలు తీసుకొచ్చారనమాట. ఇంకా కొమ్మలు ఇరగదీసి ఇంకా అలా పెట్టేస్తే ఇంకా రేపు దాని సంగతి చూడొచ్చు అన్నట్టు తీస్తున్నారు మౌని మా వారు. చూశారు కదా, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకొని శ్రావణి ఇచ్చిన వాయనము, అలాగే వర్షానికి మేము ఎంజాయ్ చేస్తూ పకోడీలు చేసుకోవటము, వేడివేడిగా టీ తాగటము. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.